ఈరోజు రాజంపేట మండలం తాళ్లపాక గ్రామంలో ఇంటింటా తిరిగి ప్రచారం చేయటం జరుగుతున్నది. అందులో భాగంగా గ్రామ ప్రజానీకం అంతా ముక్త కంఠంతో ఒకే తాటి మీదకి వచ్చారు. బత్యాల గారి నాయకత్వం గత ఐదు సంవత్సరాల మూడు నెలల నుంచి రాజంపేటను నమ్ముకొని రాజంపేటలోనే ఉంటూ రాజంపేట సమస్యల మీద ఒక అవగాహన కలిగి కార్యకర్తను కాపాడుకుంటున్నటువంటి బత్యాలే మాకు ముద్దని చెప్పేసి చెప్పటం మీరంతా విన్నారు. రాజంపేటకు కొంచెం దురదృష్టం చేసుకొని రాజంపేటకు రావాల్సినటువంటి జిల్లా కేంద్రం రాయచోటికి వెళ్ళిపోయింది. రాయచోటికి రావాల్సినట్టు రాజంపేటకు రావాల్సినటువంటి మెడికల్ కాలేజ్ వెళ్ళిపోయింది. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టకపోయింది. రాజంపేట మీద ఒక పట్టు కలిగి అవగాహనతో పనిచేద్దాం, రాజంపేటని అభివృద్ధి చేసుకుందాం, మళ్ళీ మన జిల్లా కేంద్రాన్ని మనం తెచ్చుకుందాం, రాజంపేట మున్సిపాలిటీని దోమరహిత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తాం, పల్లెల్లో ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇచ్చుకుందాం అన్నటువంటి దృఢ సంకల్పంతో అన్ని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చేదానికి మండల్ ప్లాన్ తయారు చేసి అటు సుండుపల్లికి కానీ వీరబల్లి కానీ మంచినీటి సమస్యను పారదోలదాం అనే ఉద్దేశంతో ఒక యాక్షన్ ప్లాన్తో మనం నడుస్తూ ఉండేదానికి ప్రయత్నం చేస్తే మధ్యలో రాయచోటి నివాసి పాలకొ పాలకొండాయుడు గారి కుమారుడికి రాజంపేట తెలుగుదేశం టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేనటువంటి రాజంపేట నియోజకవర్గం ప్రజలు నిరసన తెలుపుతున్నారు. అయ్యా, రాయచోటి వద్దు, రాజంపేట ముద్దని, సుగవాసి వద్దు, బత్యాలు కావాలని. ఒకటే మాట, చంద్రబాబు నాయుడు గారికి తాళ్లపాక అన్నమయ్య పుట్టినిల్లు నుంచి పుట్టినూరు నుంచి అప్పీల్ చేసుకుంటున్నాం. మీరు సుగవాసి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి రాష్ట్ర స్థాయిలో మంచి పదవిచ్చి, మీరు ఎమ్మెల్సీ ఇచ్చి, మంత్రి పదవి ఇచ్చి కాపాడండి, ప్రోత్సహించండి. కానీ రాజంపేట కార్యకర్తల యొక్క మనో ఇష్టానికి మనోభావానికి అనుకూలంగా సీటు బత్యాలకు నాకు కేటాయించి గెలిచేదానికి ప్రోత్సహించండి. తప్పనిసరిగా రాజంపేట నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలుచుకొని వస్తాను. రాజంపేట ఉంది. రాజంపేటకి ఏలో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీనే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సమర్థవంతంగా ఇతరులను వైసీపీ నాయకత్వాన్ని ఎదుర్కొనే సత్తా సామర్థ్యం కలిగినటువంటి నాయకుడు ఎవరో జనం అంతా మీ దృష్టికి తీసుకొస్తున్నారు. తప్పనిసరిగా నాకు సీట్ ఇచ్చి రాజంపేట అసెంబ్లీలో తెలుగుదేశం గెలిపించుకొని రాష్ట్రంలో తెలుగుదేశం వచ్చేదానికి కృషి చేయవలసిందిగా తాళ్లపాక అన్నమయ్య పుట్టినింటిలో పుట్టినూటి నుంచి మిమ్మల్ని అప్పీల్ చేసుకుంటున్నాం సార్. మనసు మార్చుకొని రాజంపేట సీటును బత్యాల చెంగల్రాని నాకు కేటాయించి తెలుగుదేశం గెలుపుకు.
మీరు కాదు బా.
ప్రసాద్ బాదీపి ఒక్క దాంట్లో ఒక్క ఫోటో ఫోటో పెట్టాడు.